ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి భారీ విజయం దక్కించుకుంది. 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదాకి అవసరమైనన్ని సీట్లను కూడా గెలుచుకోలేకపోయింది. రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం మొదటిసారిగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తాడేపల్లిలోని తన నివాసంలో ఈ రోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం ఎప్పుడు తనకి తోచింది ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే మాజీ మంత్రి kodali nani మీడియాతో మాట్లాడారు. చింత చచ్చినా పులుపు చావలేదనేది సామెత. ఈ సామెత kodali nani మాటలకు బాగా సరిపోతుందనిపిస్తోంది. ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోకపోయినప్పటికీ తమ పార్టీ అధినేత Ys Jagan ని ఎవరూ ఏమీ పీకలేరని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే గతంలో తాడేపల్లిలోని తన నివాసాన్ని జగన్ సీఎం క్యాంప్ ఆఫీస్గా ఉపయోగిస్తూ అక్కడ ఫర్నిచర్ను ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వ సొమ్ముతో అక్కడ ఫర్నిచర్ ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో దానిని తిరిగి ఇచ్చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దానిపై కూడా kodali nani స్పందించారు. సీఎంగా జగన్ క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన ఫర్నిచర్కి ఎంతైందో చెబితే ఆ డబ్బుని తిరిగి ఇచ్చేస్తామని, Rishikonda palace Jagan private palace కాదని, అది ప్రభుత్వం నిర్మించిన భవంతి అని kodali nani అన్నారు. జగన్ ప్రతిపక్షంలో ఉన్నా ఆయన వెంట్రుక కూడా పీకలేరని సవాల్ విసిరారు. ఎన్నికల్లో దొంగ వాగ్దానాలు ఇచ్చి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఆరోపించారు కొడాలి. అలాగే విశాఖలోని రిషికొండపై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలని, నిరుద్యోగులకు ఇస్తామన్న 3000 ఇవ్వాలని kodali nani డిమాండ్ చేశారు. టీడీపీ చెప్పే అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలను పక్కదారి పట్టించడానికి టీడీపీ నేతలు రోజుకో డ్రామా ఆడుతున్నారని, రిషికొండలో భవనాలు ప్రభుత్వం ఆస్తి, వీఐపీల కోసం భవనాలు కడితే రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. ఎల్లో బ్యాచ్ చెప్పేవన్నీ అబద్ధాలేనని, టీడీపీ దాడులకు భయపడేది లేదని kodali nani అన్నారు.